యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. పౌలు కొంతకాలం కొరింథీలో ఉన్న తర్వాత ఆయన అక్కడి నుంచి ప్రయాణం చేసి సిరియా ప్రాంతానికి వెళ్తూ ఉంటున్నప్పుడు తనతో పాటు ఆ, ప్రిస్కిల్ల అకుల్లాలు కూడా వెంబడించినట్టు మనం చూడొచ్చు. ఇక్కడ ఈ పేరు మార్పిడిని మనం చూడొచ్చు. ఎక్కడ కూడా పురుషుల పేరుని స్త్రీల పేరు వెనకాల పెట్టరు, కానీ ఇక్కడ ప్రిసిల్లా అకుల్లా అని రాస్తూ వచ్చారు. అంటే ప్రిసిల్లా అకుల్లా కంటే ఎక్కువ నాయకత్వము తీసుకున్నట్టు, ఎక్కువ ప్రభావితము చేసినట్టు ఇక్కడ మనము అర్థం చేసుకోవచ్చు. మెటికి వాళ్ళు కూడా ప్రయాణం చేసి వెళ్తూ వచ్చారు. ఇక్కడ ప్రిసిల్లా అకుల్లాలు వ్యాపారం చేసుకుంటూ వాళ్ళు కొరింథు పట్టణంలో క్షేమంగా ఉంటా వచ్చారు. కానీ పౌలు రాజ్య పనులు ఎప్పుడైతే సాగుతూ ఉంటున్నాడో వాళ్ళు పౌలుతో పాటు కదలడానికి ఇష్టపడతా వచ్చారు. ప్రభు యొక్క రాజ్యాన్ని, నీతిని వెతకడము అని అంటే వేరేవన్నిటికంటే రాజ్యపు పనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఇది ప్రిసిల్లా అకుల్లాలు వాళ్ళ జీవితంలో చేస్తూ వచ్చారు. వాళ్ళు అన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యత రాజ్యానికి ఇచ్చారు, రాజ్య పనికి ఇచ్చారు, తెగిచ్చారు రాజ్యం కొరకు. అంతేకాకుండా వాళ్ళు పౌలుని కలవకమునుపే రోమాలోనే యేసు ప్రభుని వాళ్ళు ఎరిగిన వారిగా ఉంటా వచ్చారు. మెటికి అక్కడి నుంచి వాళ్ళు ప్రయాణం చేసి కెంక్రేకి ఎప్పుడైతే వస్తా వచ్చారో అక్కడ పౌలు క్షవరం చేయించుకుంటా వచ్చాడు తన యొక్క మొక్కుబడి కొరకు. ఈ మొక్కుబడి యూదులు చాలా తరచుగా తీసుకునేవాళ్ళు. బహుశా ఈ మొక్కుబడి కారణము ఆయన కొరింథు సంఘంలో దేవుడు చెప్పిన మాటని అక్షరాలు నెరవేరుస్తూ వచ్చాడు కాబట్టి కృతజ్ఞతతో ఆయన బహుశా ఈ యొక్క మొక్కుబడిని చెల్లిస్తూ వచ్చాడేమో. అయితే ఈ మొక్కుబడి ఎప్పుడైతే ఇస్రాయేల్ ప్రజలు ఇస్రాయేల్కి యెరూషలేంకి దూరంగా ఉంటారో వాళ్ళు ఉంటున్న స్థలంలోనే వాళ్ళ మొక్కుబడి కాలం అయిపోయిన తర్వాత వాళ్ళ తల వెంట్రుకలు తీసేసుకోవచ్చు. తల వెంట్రుకలు తీసుకొని దాంట్లోంచి కొన్ని తల వెంట్రుకలు వాళ్ళు తీసుకొని యెరూషలేంకి వచ్చి యెరూషలేంలో బలర్పిస్తూ ఆ తల వెంట్రుకల్ని అక్కడ ఇవ్వాలి. కనుక ఆయన అక్కడి నుంచి యెరూషలేంకి ప్రయాణం చేసినట్టు మనం చూడొచ్చు. మెటికి ఈ ఎఫెసు పట్టణానికి ఎప్పుడైతే చేరుకుంటా వచ్చారో ఎఫెసు పట్టణంలో ప్రిసిల్లా అకుల్లాని వెనక విడిచిపెట్టేస్తా వచ్చారు. వీళ్ళు సంఘం కొరకు బహుగా ప్రయాసపడతా వచ్చారు. పౌలు కొరింథీయులకి రోమీయులకి రాస్తూ అంటాడు, అన్యుల సంఘాలన్నీ కూడా ప్రిసిల్లా అకుల్లాకి కృతజ్ఞులై ఉండాలి, ఎందుకంటే వాళ్ళు ప్రభు కొరకే బహుగా తెగిచ్చారు అని చెబుతా ఉంటున్నాడు. మెటికి ఇలా వాళ్ళని వదిలిపెట్టి ఆయన సమాజ మందిరాల్లోనికి వెళ్తా వచ్చాడు. పౌలు తన పనివారిని తీసుకొని ఎక్కడ అవసరమో అక్కడ వదిలిపెడతా, ఎక్కడ అవసరమో అక్కడ వదిలిపెడతా వచ్చాడు. అంటే కేవలం అందరినీ తనతో పాటు తీసుకెళ్ళి అందరినీ తనకు అతికించుకొని తిరగడం కంటే దేవుని పని ప్రాముఖ్యం కాబట్టి ఎక్కడ పనుందో అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోతున్న ఈ ఈ క్రమమైన జీవితము పౌలు యొక్క ప్రయాణాలన్నింటిలో మనం చూడొచ్చు. మెటికి ఆయన ఎఫెసు ప్రాంతానికి వచ్చి అక్కడ పరిచర్య చేస్తూ వచ్చాడు. ఎఫెసు సంఘంలో ఉంటున్న వారు పౌల్ని బ్రతిమాలుతూ వచ్చారు, ఇంకా కొన్ని రోజులు ఉండు అంటే పౌలు ఒప్పుకోకుండా ప్రయాణం చేస్తూ వచ్చాడు. ఎందుకంటే బహుశా పౌలు యెరూషలేంకి పండగ సమయానికెల్లా వచ్చేద్దాం అనుకున్నాడు. ఒకవేళ గనక చలికాలం వచ్చేస్తే ఆ సముద్ర ప్రయాణం అసాధ్యం అయిపోతుంది కనుక పౌలు వారి మాటను ఒప్పుకోకుండా ప్రయాణం చేస్తూ వచ్చాడు. మెటికి ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై రెండో వచనం వరకు చూసినట్లయితే ఎఫెసు పట్టణం నుంచి ఆయన కైసర కైసరియా ప్రాంతం నుంచి యెరూషలేము, యెరూషలేము నుంచి అంత్యోకకి వెళ్తా వచ్చాడు. ఇక్కడ యెరూషలేంకి ఎక్కి వెళ్ళాడు అనే మాటను చూడొచ్చు. యెరూషలేం ఎత్తైన స్థలంలో ఉంటుంది కనుక అది ఉత్తర దిక్కు దక్షిణ దిక్కు అనేది కాదు, కానీ యెరూషలేం ఉత్తర ఉన్నత స్థలాన్న కొండ మీద ఉంటుంది కాబట్టి ఎవరైనా యెరూషలేంకి వస్తుంటే యెరూషలేంకి ఎక్కిపోయారు అని ఉంటుంది. యెరూషలేంకి దూరం వెళ్ళిపోతే ఏ దిశలో వెళ్ళిపోయినా దిగిపోయారు అని రాస్తూ ఉంటారు. బట్టికి ఈయన యెరూషలేంకి వెళ్తా వచ్చాడు. యెరూషలేంకి వెళ్ళి అక్కడ జరిగిన సంగతులన్నీ చెబుతా వచ్చాడు. అక్కడి నుంచి అంత్యోకకు వెళ్తా వచ్చాడు. ఎప్పుడైతే అంత్యోకకు వస్తా వచ్చాడో అక్కడ ఆయన రెండవ మిషనరీ ప్రయాణము అంతమైపోతా వచ్చింది. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో మొదలుపెట్టిన ఈ ప్రయాణము అపోస్తుల కార్యాలు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో అంత్యోకకు వచ్చినప్పుడు ముగుస్తా వచ్చాడు. మెట్టుకి ఆయన ఇంచుమించు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణము చేసి ఆయన ఈ స్థలానికి చేరుకుంటా వచ్చాడు. ఈ స్థలానికి వచ్చినప్పటికీ ఇరవై రెండవ వచనము తర్వాత మనము సీల గురించి తిమోతి గురించి పెద్దగా చూడము. అంటే బహుశా పౌలు వాళ్ళను కూడా కొరింథులోనే వదిలిపెట్టేస్తా వచ్చాడు. అక్కడ అక్కరుంటా వచ్చింది కాబట్టి కొరింథులో వదిలిపెట్టేసి ఈయన ముందుకు వెళ్ళిపోతా వచ్చాడు. అక్కడ అంత్యోక నుంచి ఆయన మరలా ఇరవై మూడవ వచనంలో ప్రయాణం చేసి గలతీయ, పెరుగియా ఆ స్థలములకు వచ్చి శిష్యుల్ని బలపరుస్తా వచ్చాడు. ఇక్కడ ఇరవై నాలుగో వచనంలో అపోలో అనే వ్యక్తిని చూడొచ్చు. ఈయన అలెగ్జాండ్రియా అంటే ఐగుప్తు దేశం నుంచి వచ్చిన యూదుడుగా ఈ అపోలో ఉంటా ఉంటున్నాడు. ఈ అపోలో వాక్యం బహు క్షుణ్ణంగా ఎరిగినవాడు, యేసు గురించి తెలుసుకున్నవాడు. ఈయన వాక్యాన్ని చాలా క్షుణ్ణంగా చెబుతా ఉంటున్న వ్యక్తిగా మనం చూడొచ్చు. ఐదు అద్భుతమైన కీలకమైన గుణాలు అపోలోలో మనం చూడొచ్చు. మొట్టమొదటిది ఇరవై నాలుగో వచనంలో ఈయన అనర్గళంగా మాట్లాడగలిగిన వాడు, అంటే చక్కగా ప్రజెంట్ చేయగలిగిన వాడు. అంతేకాకుండా ఈయన లేఖనాల్ని చాలా చక్కగా ఎరిగినవాడు. ఈయన ఉట్టి బాగా మాట్లాడగలిగిన వాడు మాత్రమే కాదు, కానీ ఈయన లేఖనాలని ఎరిగినవాడు. కనుక ఈనాటి సంఘములో మనము ఒక వర్తమానం విన్నప్పుడు ఇది మంచి ప్రజెంటేషనా లేకపోతే ఇది దీంట్లో వాక్యం కూడా ఉందా అనేది చాలా జాగ్రత్తగా మనం గమనించవలసిన వారమే ఉంటున్నాం. ఎందుకంటే ఒక విషయాన్ని చాలా అందంగా చెప్పొచ్చు, కానీ దాంట్లో వాక్యం లేకపోతే నిస్సారమే కదా. కనుక వాక్యం చెప్పేటప్పుడు ఈ రెండు చాలా కీలకమైనది. చెప్పే విధానము, ఆ తర్వాత దాంట్లో వాక్యం ఉండడం. ఈయనకి చెప్పే విధానం ఉండింది, వాక్యం కూడా ఉండింది. ఆ తర్వాత ఇరవై ఐదవ వచనంలో ఈయన నేర్చుకున్నవాడుగా ఉంటున్నాడు. Instructed in the way of the Lord. ఈయన నేర్చుకున్నాడు అంటే నేర్చుకునే మనస్సు ఉంటా వచ్చింది, కష్టపడతా వచ్చాడు. అంతేకాకుండా గ్రేట్ ఎంతూజియాజం అంటే దీన్ని గ్రీకులో ఉడుకుతున్న ఆత్మ అని రాస్తా వచ్చాడు. అంటే ఈయన లోపల విపరీతమైన ఆసక్తి ఉంటా వచ్చింది. ఆ తర్వాత ఇరవై ఐదవ వచనం చివరి భాగంలో ఈయన చాలా క్షుణ్ణంగా, అచ్చుకట్టుగా, యాక్యురేట్గా ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతూ వచ్చాడు, సత్యాన్ని బోధిస్తూ వచ్చాడు. ఈ ఐదు చాలా కీలకమైన విషయాలు దేవుని యొక్క పనిలో ఆసక్తితో కొనసాగాలనుకుంటున్న ప్రతి ఒక్కడు చూసుకోవాల్సిన ఈ ఐదు చాలా ప్రాముఖ్యమైన విషయాలు అపోలోలో మనం చూడొచ్చు. ఒక పక్కన ఈ ఈ ఈ వ్యక్తికి మాట్లాడడం తెలుసు, ఒక పక్కన లేఖనాల మీద పట్టుంది, నేర్చుకున్నాడు, కష్టపడతా వచ్చాడు, ఉడికే ఆత్మ ఉంటా వచ్చింది. ఆ తర్వాత తన సొంత అభిప్రాయాలు చెప్పట్లేదు కానీ లేఖనాలు ఉంటున్న విషయాలనే చెబుతా వచ్చాడు. ఇవన్నీ ఉన్నప్పటికీ ఈ వ్యక్తికి కేవలము బాప్తిజం ఇచ్చు యోహాను వరకే తెలుసు. అంటే పరిశుద్ధాత్మ దేవుని బాప్తిజం అపోలోకి తెలియదు. అందుకనే ప్రిసిల్లా అకుల్లాలో తనని పక్కకి తీసుకొని వెళ్ళి పక్కకి తీసుకొని వెళ్ళారు అని అంటే ఎదిరించి ఖండించి అందరి ముందు తను చేసే తప్పు అన్నట్టు ప్రదర్శించలేదు, కానీ ఎంతో సహృదయంతో పక్కకి తీసుకుని వెళ్ళి నువ్వు చేసేది మంచిదే కానీ ఆత్మ గురించి తెలుసుకొని ఆత్మ గురించి చెబుతా వచ్చారు. బట్టికి ఇది మనకు ఎలా తెలుస్తుంది అని అంటే ఆ తర్వాత అధ్యాయం పంతొమ్మిదో అధ్యాయంలో ఈ ఎఫెసు పట్టణానికి ఎప్పుడైతే పౌలు వస్తాడో అక్కడ ఎఫెసు పట్టణంలో ఆయన శిష్యులని చూచి మీరు పరిశుద్ధాత్మ దేవుడు బాప్తిజం గురించి తెలుసా అంటే మేము పరిశుద్ధాత్మ దేవుని పేరు ఎప్పుడు వినలేదు అని అన్నారు. అంటే అపోలో వారికి బాప్తిజం ఇచ్చి యోహాను బాప్తిజం వరకే చెబుతా వచ్చాడు. కానీ ఎప్పుడైతే ప్రిసిల్లా అకుల్లాలు తనకి ఇంకా చక్కగా క్షుణ్ణంగా లేఖనాలు నేర్పిస్తూ వచ్చారో అపోలో ఇంకా బలపరచబడిన వాడిగా అక్కడి నుంచి ప్రయాణం సాగిస్తూ వచ్చాడు. అక్కడి నుంచి ప్రయాణం సాగించి ఆయన అకయ్య ప్రాంతానికి వెళ్తా వచ్చాడు. కొరింథు అకయ్య ప్రాంతంలో వస్తుంది కనుక అక్కడికి వెళ్ళేటప్పుడు ఎఫెసు ఆ ప్రాంతంలో ఉంటున్న వాళ్ళు ఈయనకి ఉత్తరాలు ఇచ్చి కొరింథు సంఘానికి ఈయనని పంపిస్తూ వచ్చారు. కొరింథు సంఘానికి వచ్చి అక్కడ కూడా ఈయన లేఖనాల్ని తీసుకొని బహుగా యూదులతో వాదించి గ్రీక్ భాషలో అయితే గెలుస్తూ వచ్చాడు అనే మాటను చూడొచ్చు. అంటే ఆయన యూదులతో లేఖనాల నుంచి యేసే క్రీస్తు అని ఖచ్చితంగా రుజువుపరుస్తూ వచ్చాడు. కనుక ఈయనలో ఉంటున్న ఈ ఐదంతల విషయాలకి పరిశుద్ధాత్మ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఇంకా క్షుణ్ణంగా ఆయన సంఘానికి ఉపయోగపడతా వచ్చాడు. కనుక మన జీవితాల్లో మనం కూడా ఉట్టి బాప్తిజం ఇచ్చి యోహాను దగ్గర వరకే, అంటే ఉట్టి మన కష్టంతో మన శ్రమతో సువార్త ఒక్కటి చెప్తే సరిపోదు, కానీ పరిశుద్ధాత్మ దేవుని శక్తి కూడా అవసరం. పరిశుద్ధాత్మ దేవుని బాప్తిజం, పరిశుద్ధాత్మ దేవుని నింపుదల, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపుతో నడిపించబడిన వారంగా దేవుని యొక్క పనిని చేస్తే నిజంగా నిలి మిగిలే పని జరుగుతుంది. ఇక్కడ ఇలా అపోలో తన తనకి అనుగ్రహించబడతా వచ్చిన అద్భుతమైన పనిని తాను కొనసాగించుకుంటా వెళ్తా వచ్చాడు. యేసు ప్రభు కొరకే అంతకంతకంతకంతకు బలపరచు ఐగుప్తు దేశము నుంచి ఆయన ఎఫెసు పట్టణము, కొరింథీ పట్టణం వరకు ప్రయాణం సాగిస్తూ వచ్చాడు. అపోస్తలుడైన పౌలు ఈయన గురించి రాస్తూ, నేను విత్తాను, అపోలో నీరు పోసాడు, అయితే దేవుడు వృద్ధిలోకి తెచ్చాడు. అంటే అపోలో యొక్క కష్టాన్ని గుర్తించి దాన్ని నిజంగా అభినందిస్తూ ఉంటున్నట్టు మనం చూడొచ్చు. దేవుని యొక్క వాక్యము అన్ని దిక్కుల్లో ప్రవహిస్తూ వచ్చింది, సాగిపోతా వచ్చింది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ కార్యాలు ఎంత అమోఘము, ఎంత శ్రేష్టమైనవి దేవా, నీవు చేసే కార్యాలు ఎంత విచిత్రమైనవి. దాన్ని దేవా మేము ఆత్మ ద్వారా నింపబడి దేవా ప్రణాళికలు వేస్తూ ప్రార్థనాపూర్వకంగా కష్టపడి నేర్చుకొని దేవా ప్రవీణులై నీ యొక్క కార్యాలు ముందుకు సాగే కృపను మాకు కూడా అనుగ్రహిస్తామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.